హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంటి వరకు చేస్తున్నారు కదా, అసలు వీడియోస్ చేయడానికి అవ్వట్లేదు అనమాట. సౌండ్ మాత్రం చాలా ఎక్కువగా వస్తుంది. టైల్స్లు అవి కోస్తున్నారు కదా, అందుకనేసి. అలానే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను జామ చెట్టు తెచ్చుకున్నాను అనమాట. ఆ జామ చెట్టుకి నాలుగు కాయలు కాసినాయి. ఈ చెట్టు చాలా చాలా తీయగా ఉన్నాయన్నమాట. ఆయన అయితే పింక్ కలర్ అని చెప్పారు కానీ ఇవి పింక్ కలర్ రాలేదు, వైట్ కలర్లో ఉంది. కొంచెం మాత్రం పింక్ కలర్ కనిపిస్తుంది. మరి ముగ్గుతే ఏమో మామూలు మొ అంటే బాగా ముగ్గితే కనుక పింక్ కలర్ కనిపిస్తుందో లేకపోతే ఇలానే ఉంటుందో తెలీదు. అలానే మేస్త్రీలు అయితే పని చేస్తున్నారు చూసారుగా, వీళ్ళు పని చేస్తుంటే మాకు భయం వేస్తుంది. కడతారు కదా, అదే కర్రలు అవి కట్టి మామూలు బల్లలు అవి వేసి పని చేస్తారు కదా, అలా అనమాట. మెట్ల మీద కర్రలు అవి వేసి కట్టారు కానీ అవి ఊగుతున్నాయి, మాకే భయం వేస్తున్నాయి, వాళ్ళకి భయం లేకుండా వాళ్ళు పని చేస్తున్నారు అనమాట. అలానే ఇంటి ప ఇంటి వరకు అయితే చాలా ఇదిగో చూసారుగా. అలానే ఈరోజు మేస్త్రీల కోసం నేను ఏం వంట చేశాను ఏంటో చూపిస్తారండి. చేపల కర్రీ, అలానే శన అనమాట ఫ్రై చేసా, కాకరకాయ ఫ్రై.